ఏలూరు జిల్లాలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఏలూరులోని రవాణా శాఖ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సేవింగ్స్పై అవగాహన ర్యాలీని నిర్వ- ఘనంగా నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ సంయుక్తంగా ప్రారంభించారు. శాంతినగర్ పోలీస్ పెట్రోల్ బంక్ నుండి పాత బస్టాండ్ వరకు భారీ ఎత్తున వాహనాలతో ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, వాహనాల కొనుగోలుపై జీఎస్టీ తగ్గడం ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంగా ఉందని తెలిపారు. జీఎస్టీ తగ్గింపులపై మరింత అవగాహన కల్పించేందుకు ర్యాలీలు, అవగాహన సదస్సులు నిర్వహించామని తెలిపారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ, దేశంలో మరియు రాష్ట్రంలో జీఎస్టీ తగ్గింపులపై ప్రజల్లో చైతన్యం రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ప్రధానమంత్రి మోడీ నేతృత్వంలో చేపట్టిన ఈ ప- ప్రత్యామ్నాయాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా రవాణా శాఖ అధికారి కె కరీం, వివిధ శాఖల అధికారులు, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
మనం సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ లో భాగంగా ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. అందులో ఎవ్రీ వీక్ ఒక థీమ్ తోటి మనం చేస్తున్నాము. ఆల్రెడీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించిన ట్రాక్టర్ ర్యాలీలు, మనకి ఎవ్రీడే హౌస్ హోల్డ్ గురించి, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, అన్ని చోట్ల కూడా మనం ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ట్రాన్స్పోర్టర్స్ అండ్ లాజిస్టిక్స్ లో జిఎస్టీ లో ఎట్లా మార్పులు వచ్చినాయి, దాని గురించి అవగాహన కల్పించడానికి ఈ రోజు ఈ ర్యాలీ చేస్తున్నాము. సో మనకు జిఎస్టీ రేట్ రిడక్షన్స్ ఎట్లా ఉన్నాయంటే, గూడ్స్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గినాయి. అందువల్ల ఎయిటీ థౌసండ్ నుంచి వన్ లాక్ ట్వంటీ థౌసండ్ వరకు కొన్న వాళ్ళకి లాభం ఉంటుంది. అలాగే ట్రాక్టర్స్ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఇప్పటికి ఫైవ్ పర్సెంట్ గా జిఎస్టీ తగ్గినాయి. సో అందువల్ల మనకు అప్రాక్సిమేట్ గా ప్రతి ట్రాక్టర్ కి మోడల్ బట్టి ఫార్టీ థౌసండ్ దాకా సేవింగ్స్ ఉంటుంది ఫార్మర్స్ కి. Transport vehicles spares and accessories కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ ఉన్నాయి. సో ప్రతి ఐటమ్ కి డిఫరెన్స్ బట్టి త్రీ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు మనకి ఇప్పుడు సేవింగ్స్ ఉంటుంది. అలాగే freight, passenger services, vehicle rentals twelve percent నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గినాయి. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా సేవింగ్స్ ఉంటుంది మా ప్రిడిక్షన్ ప్రకారం. Third party insurance for goods goods carriages కి ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ గా మనకి జిఎస్టీ తగ్గినాయి కాబట్టి యూజర్స్ కి ప్రీమియం లో థౌసండ్ టూ హండ్రెడ్ నుంచి thousand five hundred five hundred plus ten thousand వరకు కూడా లాభం ఉంటుంది. సో ఇట్లా ఈ రోజు ఈ థీమ్ ప్రకారం మనం రేట్ కంపారిజన్ కూడా చేస్తున్నాము. సో కొన్ని బస్సెస్ లో చూసుకుంటే మనకు సిక్స్టీ థౌసండ్ నుంచి టూ లాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు కూడా బస్సు మోడల్ బట్టి మనకు ఈసారి యూజర్స్ కి చాలా సేవింగ్స్ ఉంటుంది కొత్త జిఎస్టీ లో. సో ఓవరాల్ గా third party insurance twelve percent, five percent and twenty eight percent నుంచి ఎయిటీన్ పర్సెంట్ కొన్ని ఐటమ్లు వచ్చినాయి కాబట్టి మనకు గూడ్స్ ట్రాన్స్పోర్టేషన్స్, ఫ్రైట్ చార్జెస్ అన్నిట్లో కూడా రేటు తగ్గుతుంది కాబట్టి యూజర్స్ కి అందువల్ల చాలా సేవింగ్స్ వస్తుంది. సో దీనిపైన అవగాహన కల్పించడానికి మనకు డిటిసి డిపార్ట్మెంట్ తరపున అందరికీ ఓరియంటేషన్ ఇచ్చాము. అది కాకుండా పబ్లిక్ కూడా అవేర్నెస్ కల్పించాలి.
సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం మీద వారం రోజుల పాటు ఈ కార్యక్రమం డైలీ జరుగుతూ ఉంది. ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్ మీద జరుగుతుంది. ఇవాళ ట్రాన్స్పోర్ట్ మీద, స్కూల్స్ మీద, అదే విధంగా అగ్రికల్చర్ మీద, అన్నిటి మీద కూడా వారం రోజులు ఇది జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర స్థాయిలో సమన్వయం చేసుకుంటూ వాళ్ళని ప్రజలకి సంక్షేమము, అభివృద్ధి రెండు కూడా అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇలాంటి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ ద్వారా ఈ రోజు కార్యక్రమం వారం రోజుల పాటు జరుగుతుంది. మధ్య తరగతి వాళ్ళకి ఎంతో ఉపయోగకరం ఇది. ఎందుకంటే ఆటోలు కొనుక్కునే వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడతారు. దాని మీద జిఎస్టి తగ్గించి వాళ్ళకి ఆటో కొనుక్కోవడానికి మినిమము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గుతుంది. అంటే పాతిక వేలు వరకు వాళ్ళకి తగ్గుతుంది. కార్లు కొనుక్కున్న వాళ్ళకి సెవెంటీ థౌజండ్ వరకు వాళ్ళకి తగ్గుతుంది. ఇలాగా సేవింగ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఆర్థికంగా బలపడతారు, ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి దాని మీద వాళ్ళు ప్రయత్నించడం చాలా సంతోషంగా ఉంది. దాని మూలంగా మన ప్రధానమంత్రి మోదీ గారికి, అదే విధంగా మన సీఎం గారికి, అదే విధంగా మన పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.